ఏప్రిల్ ఇరవై యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఆరు వచనములు. క్రీస్తు సేవలో ఉండాల్సిన స్థిరమైన పట్టుదల గూర్చి, ప్రాముఖ్యతను గూర్చి ఈ వచనాలు మనకు తెలియజేస్తున్నాయి. ఈ సమయంలో ప్రభువును నమ్మి ఆయన శిష్యులుగా మారాలనే ఆశగల వారు అనేకులు ఉన్నట్లు కనబడుతుంది. వారికి నిజమైన విశ్వాసం ఉందని చూపడానికి ఏమీ లేదు. వారేమి చేస్తున్నారో ఆలోచించకుండా తాత్కాలిక ఉత్సాహపు ప్రభావం క్రింద ఉన్నట్లు కనబడుతుంది. మన ప్రభువు వారికి ఈ హెచ్చరికను జారీ చేశాడు. మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయుండి సత్యమును గ్రహించెదరు. ఈ వాక్యం జ్ఞానపు గనిని కలిగి ఉంది. విశ్వాసపరమైన జీవితంలో ఆరంభాన్ని కలిగి ఉండడం సులువే. కొన్ని మిశ్రమ ఉద్దేశాలు మనకు సహాయపడవు. క్రొత్తదనంపై ప్రేమ, శ్రేష్టమైన స్తుతి, నేను ఎంత మంచి వ్యక్తిని అనే స్వీయ సంతృప్తినిచ్చే భావన, నూతన హోదాకు చేరే సార్వత్రిక ఉత్సాహం, ఇవన్నీ ఆరంభికునికి సహాయపడతాయి. వాటి సహాయంతో అతడు పరలోకానికి దారితీసే పందెంలో పరిగెత్తుతూ అనేక చెడు అలవాట్లను పక్కన పెట్టి అనేక మంచి విషయాలను చేపట్టాలి. అతడు అనేక సుఖభరితమైన భావనలతో కొంతకాలం పాటు ఈత కొడుతున్నట్లుగా ఉంటాడు. కానీ అతని తాజా హోదా గతించినప్పుడు, అతని తాజా భావన కోల్పోయినప్పుడు, అతన్ని లోకం సాతాను లాగడం మొదలుపెట్టినప్పుడు, అతని స్వంత హృదయ బలహీనత కనబడినప్పుడు, అప్పుడే అతడు ప్రాముఖ్యమైన క్రైస్తవ్యం యొక్క నిజమైన కష్టాలేమిటో తెలుసుకుంటాడు. అప్పుడే అతడు మన ముందున్న ప్రభువు మాటల్లోని లోతైన జ్ఞానాన్ని తెలుసుకుంటాడు. అది ఆరంభం కాదు, కానీ నిజమైన కృపకు పరీక్ష అయిన మత ఒప్పుదల కొనసాగింపు. ఇతరుల మత భావనను రూపొందించడంలో మనం ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. ఎవరైనా చెడు మానేసి మంచి చేస్తే అది చూసినప్పుడు మనం కృతజ్ఞత కలిగి ఉండడంలో సందేహించవద్దు. మనం కార్యములు అల్పములై ఉన్న కాలమును తృణీకరించవద్దు. జెకర్యా నాలుగు పది. కానీ ఆరంభించడం ఒక్క విషయమైతే దాన్ని కొనసాగించడం మరో విషయమనే సంగతిని మనం ఎన్నడూ మరచిపోవద్దు. ధ్యానం కోసం వేగంగా పరిగెత్తి మధ్యలో ఆగిన క్రీడాకారునికి పతకం రాదు. క్రైస్తవుడు అంతం వరకు కొనసాగుతాడు.